Praise the Lord. ఈరోజు మీరు వినబోయే సాక్ష్యం ఒక పేద విధవరాలి జీవితం ఎలా పూర్తిగా మారిపోయిందో చెప్పే సాక్ష్యం. డబ్బు లేదు, ఆశ లేదు, కానీ దేవుడు ఉన్నాడు. చివరి వరకు వినండి, మీ జీవితానికి ఇది ఆశనిస్తుంది. అమ్మ పేరు రూతమ్మ. రోజుకు తినడానికి కూడా కష్టపడే స్థితి. ఇల్లు, అద్దె, పిల్లల చదువు, అప్పులు, ప్రతి రాత్రి కన్నీళ్లతోనే ప్రార్థన. ఒకరోజు ఆమె ఇలా చెప్పింది, ప్రభువా, నాకేమీ లేదు, కానీ నువ్వు మాత్రం నాతో ఉన్నావు అని నమ్ముతున్నాను. అదే రోజు ఆమె చర్చిలో ఒక వాక్యం విన్నది. యెహోవా నిన్ను ఆశీర్వదించి నీ చేతుల పనిలో వృద్ధి కలుగజేస్తాడు. ద్వితీయోపదేశకాండము 28:8. ఆ మాట ఆమె హృదయంలో అగ్నిలా మండింది. డబ్బు లేకపోయినా ఉన్న చిన్న పనిని నమ్మకంతో మొదలుపెట్టింది. ప్రతి ఉదయం పని మొదలుపెట్టే ముందు ప్రార్థన. ప్రతి రూపాయిని దేవునికి కృతజ్ఞతతో వాడింది. 4 నెలలు గడిచాయి. చిన్న పని, పెద్ద పని, ఒక ఆర్డర్, వందల ఆర్డర్లు. అప్పులు తీరాయి, ఇల్లు వచ్చింది, వ్యాపారం విస్తరించింది. ఈరోజు అదే రూతమ్మ ఇతరులకు ఉద్యోగాలు ఇస్తున్న స్థాయిలో ఉంది. పేదరాలు కోటీశ్వరురాలైంది. కానీ ఆమె చెప్పే మాట ఒకటే, ఇది నా తెలివి కాదు, ఇది నా దేవుడి కృప మాత్రమే. నీవు ఈరోజు పేదరికంలో ఉన్నావా? అవమానంలో ఉన్నావా? ఆశ కోల్పోయావా? నీ పరిస్థితి కాదు, నీ దేవుడు గొప్పవాడు. ఆయన నిన్ను కూడా ఎత్తుతాడు. ఈ సాక్ష్యం మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో ఆమెన్ అని రాయండి. దేవుడు మీ జీవితాన్ని మార్చగలడు. Praise the Lord.